బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరద ప్రవాహం పెరుగుతున్న జలాశయాలు. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టులు వరద ప్రవాహంతో నిండిపోతున్నాయి. అధికారులు తాజా సమాచారం విడుదల చేశారు. నిజాం సాగర్ ప్రాజెక్టు ఈ రోజు ఉదయం 6 గంటలకు నీటి మట్టం 1404 అడుగులకు చేరింది. పూర్తి స్థాయి 1405 అడుగులు కాగా ప్రస్తుతం 16.357 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టులోనికి 2,45,165 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా 24 గేట్ల ద్వారా 1,95,382 క్యూసెక్కులను అధికారులు విడుదల చేస్తున్నారు. పోచారం ప్రాజెక్టు ఈ రోజు ఉదయం 6 గంటలకు సగటు గణాంకాల ప్రకారం ప్రాజెక్టు పూర్తిగా నిండింది. ప్రస్తుతం నీటి మట్టం 1464 అడుగులు, నిల్వ సామర్థ్యం 1.820 టీఎంసీలు. ప్రాజెక్టులోకి 88,000 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా 87,960 క్యూసెక్కులను అధికారులు సర్ప్లస్ విడుదల చేస్తున్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు మొత్తం 12.427 టీఎంసీల ఇన్ఫ్లో నమోదు కాగా 10.51 టీఎంసీలను సర్ఫేస్ గా విడుదల చేశారు. కౌలస్నాల ప్రాజెక్ట్ ఈ రోజు ఉదయం 9 గంటలకు నీటి మట్టం 457.80 మీటర్లకు చేరింది. పూర్తి స్థాయి 458 మీటర్లు కాగా ప్రస్తుతం 1.188 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టులోకి 30,682 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా 6 గేట్లు ఎత్తివేయడంతో అదే మొత్తంలో నీటి అధికారులు విడుదల చేస్తున్నారు. వరద నీరు భారీగా వస్తుండడంతో అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. నీళ్లు ప్రవహించే మార్గంలో బ్రిడ్జులన్నీ అక్కడక్కడ జామ్ అయిపోతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అప్పా న్యూస్ విజ్ఞప్తి చేస్తున్నారు.